सेक्टर तीन के निकटतम कुएं हुए हैं। यदि मिले तो कृपया निकटतम खोया पाया केंद्र पर सूचित करें।
Hello my K B riders, good morning from Prayagraj. మా రైడ్లో డే త్రీ స్టార్ట్ చేసినాం. టైం ఇప్పుడు లెవెన్ అవుతుంది. నిన్న మస్తు టైర్డ్ అయినాం అండ్ నైట్ రూమ్స్ అస్సలు దొరకలే, మస్తు ఇబ్బంది అయింది. రూమ్ దొరికేసరికి నమ్ముతారో లేదో వన్ ఓ క్లాక్ అయింది నైట్. సో రూమ్కి వచ్చి వన్ థర్టీకి పడుకునేసరికి టూ అయింది. సో అందుకోసం ఫుల్గా నిద్రపోయి మంచిగా రెస్ట్ తీసుకొని ఫ్రెష్ అప్ అయ్యి మా డే త్రీని స్టార్ట్ చేసినాం. సో ఇవాళ ఈవినింగ్ వరకు ప్రయాగ్రాజ్లో ఏమేమి ఉన్నాయో బెస్ట్ ప్లేసెస్ని ఎక్స్ప్లోర్ చేస్తాం. ఫస్ట్ అయితే మళ్ళీ ఒకసారి సంగం ఘాట్కి వెళ్ళి వీలైతే బోట్లో రైడ్ చేసి, ఆ తర్వాత బడే హనుమాన్, ఇంకా చాలా ఉన్నాయి చూసే ప్లేసెస్, అవి చూసి ఈవినింగ్ మళ్ళీ నెక్స్ట్ డెస్టినేషన్కి వెళ్తాం. ఘాట్ పై నుంచి బైక్ తోటి వెళ్తున్నాం రైడర్స్, ఫీలింగ్ క్రేజీగా చూడొచ్చు జనాలు ఆ వంతెన మీద ఎట్లా వస్తున్నారు, ఎట్లా కనిపిస్తున్నారు. సనాతన ధర్మం, హిందువుల భక్తి, నమ్మకం ఇవి ఎట్లుంటుంది. ఇప్పటికే నలభై యాభై కోట్ల మంది స్నానం చేసిర్రని వార్తల్లో ఇస్తుర్రు. అండ్ ఆ మధ్యలతోటి పోల్చుకుంటే ఈ రద్దీ తక్కువనే. ఆ మధ్యలో ఇక్కడ నడవడానికి కూడా ఛాన్స్ లేకుండే, కానీ ఇప్పుడు బైక్స్ వెళ్తున్నాయి. రైడర్స్ అసలు లైఫ్లో అలాంటి ట్రాఫిక్ ఇంత జామ్ చూడలే. చుక్కలు కనిపిస్తున్నాయి. గంటకు ఒక కిలోమీటర్ జరుగుతున్నారు.
ఏం లేదు, ఇక బండి ఎక్కడన్నా పెట్టి నడుచుకుంటూ పోతాం.
Hello my K B riders, రా నైట్ నీళ్ళ వరకు బైక్ వెళ్ళింది కానీ ఈ రోజు మాత్రం పరిస్థితి ఘోరంగా ఉన్నది. బైక్ కాదు మనుషులు వెళ్ళలేని పరిస్థితి. అందుకోసం ఇగో ఏమంటారు సైకిల్ సవారీలో వెళ్తున్నాం.
यदि मिले तो कृपया निकटतम खोया पाया केंद्र पर सूचित करें। शंभू प्रसाद पुलिस सेंटर सेक्टर तीन के निकटतम खोए हुए हैं। यदि मिले तो कृपया निकटतम खोया पाया केंद्र पर सूचित।
చూడండి my KB riders, చూడండి my KB riders, ఇది ఈ రోజు పరిస్థితి. సైకిల్ సవారీ.
మామ రేపు ముట్ట పోయినా
చందు రైడర్ ఎట్లుంది ఎక్స్పీరియన్స్? ఫస్ట్ టైమా?
నేనైతే పోలే మరి జీవితంలో ఫస్ట్ టైం కూర్చున్నా.
రాత్రి ఎట్లుండే, ఇప్పుడు ఎట్లున్నది?
ఏ రాత్రి ఇక దేవుని దయ వల్ల అక్కడ మేము స్నానం బైక్ కూడా చేయించినా కానీ ఇప్పుడు ఇట్లా కొత్తగా ఈ ప్రయాణం అయిపోయింది. అదే లైఫ్.
ఇప్పుడు సైకిల్ సవారీ అయింది.
సైకిల్ సవారి ఘోరంగా వెరైటీ,
ఇది my KB riders, ఇట్లుంటది డే టైంలో రద్దీ చుక్కలే. హలో my KB riders, ఇక ప్రయాగ్రాజ్ డే టూ కూడా మళ్ళా గంగా స్నానంకి మళ్ళీ వచ్చినాం. అయితే మేము గంగా స్నానం చేయలేదు, అయితే బోటింగ్ చేద్దాం అనుకున్నాం. ప్రైజెస్ వేరే లెవెల్లో ఉన్నాయి, అందుకోసమే బోటింగ్ చేయలేదు. అండ్ మా అజయ్ బ్రోకి కొంచెం స్పిరిచువల్గా భక్తి ఎక్కువ కాబట్టి మళ్ళీ గంగా స్నానం చేసిండు. అజయ్ బ్రో ఎట్లా అనిపిస్తుంది మళ్ళీ స్నానం చేసినందుకు?
సూపర్, వెరీ లెవెల్. కానీ కొంచెం లేట్ అవుతుంది, అదే కొంచెం ఆలోచిస్తుంది కానీ ఆనందం సూపర్ బాగుంది సూపర్.
సూపరా? చందు రైడర్ ట్రాఫిక్ వల్ల చాలా అలసిపోయినట్టున్నాడు. చందు రైడర్ అలసిపోయినావా?
బాగా అలసిపోయినా.
ఎట్లుండే ట్రాఫిక్? చందు రైడర్ ఎట్లుండే ట్రాఫిక్?
ట్రాఫిక్ వేరే లెవెల్ ఉండే. ఫస్ట్ నైట్లో అటు చూడాలి కానీ డేలో రావడం అంటే అది నరకమే ఇక.
నిజం చెప్తున్నా, నిన్న ఎంత సూపర్గా ఇక్కడ దర్శనం చేసుకున్నాం, స్నానం చేసినాం, బైక్స్ వాటర్ వరకు వచ్చినాయి. కానీ ఇవాళ మాత్రం వేరే ఘాట్కి వెళ్ళినాం. అంటే ప్రయాగ్లోనే కుంభమేళలోనే వేరే ఘాట్కి వెళ్ళినాం, సెక్టర్ నెంబర్ వన్కి. అక్కడ వెళ్ళేసరికి నిజం డే మొత్తం పోయింది, బండి కాదు మనిషి పోవడానికి కష్టంగా ఉండే. లాస్ట్గా సైకిల్ మీద తోపుడు బండి ఉంటుంది కదా, దాని మీద వెళ్ళినాం. అది కూడా పర్సన్కి హండ్రెడ్ తీసుకున్నాడు. అదైతే అది కూడా మామూలు దెబ్బ కాదు.
అది కూడా పెద్ద దెబ్బనే.
ఫస్ట్ చార్ చార్ ఆద్మీ సౌ రూపాయ అన్నాడు, తర్వాత ఏక్ ఆద్మీకో సౌ రూపాయ అన్నాడు. అట్లుండే పరిస్థితి. ఇక ఇక్కడ నుంచి ఇక ప్రయాగరాజ్ ఎండ్ బడే హనుమాన్ టెంపుల్, జై హనుమాన్ దర్శనం చేసుకొని ఇక్కడ నుంచి అయోధ్యకు పోవాలనే కోరిక ఉంది. సో అది కూడా మా హనుమంతుడు మాకు అవకాశం ఇస్తాడా ఏం చేస్తాడో చూడాలి.